హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త, విద్యార్థులందరికీ కూడా మరో శుభవార్త వచ్చింది. రేపు స్కూళ్లకు సెలవు అయితే ప్రకటించారు. మొత్తం ఆరు రోజుల పాటు అయితే కనుక సెలవులు ప్రకటిస్తున్నారు. ఎందుకు ఏమిటి ఈ కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. స్కూళ్ళకు ఏకంగా ఆరు రోజుల పాటు అయితే కనుక సెలవులు ప్రకటించారు. ఎందుకు ఏమిటి, వరుసగా వస్తున్నాయా, మధ్య మధ్యలో సెలవులు ఇస్తున్నారా ఏంటి, కంప్లీట్ తెలుసుకుందాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేస్తే ఓ లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలోని స్థానిక సంస్థల ఎన్నికల హడావుడైతే కొనసాగుతోంది. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో ఆయా పోలింగ్ కేంద్రాలుగా సుమారు పాఠశాలలన్నిటికీ కూడా ఆరు రోజుల పాటు సెలవులు అయితే లభించనున్నాయి. తొలి విడత పోలింగ్ దృష్ట్యా పది పదకొండు తేదీలు అంటే రేపు జరిగే తేదీల్లో స్కూళ్ళన్నిటికీ సెలవులు ప్రకటించారు. ఆ పోలింగ్ జరిగే స్కూళ్ళన్నిటికీ అలా అలాగే పోలింగ్ జరిగే జిల్లాల కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇచ్చారు, కలెక్టర్లు అందరూ కూడా. రెండో విడత ఎన్నికల సందర్భంగా మళ్ళీ పదమూడో తారీఖు అలాగే పద్నాలుగో తారీఖు రెండో విడత అయితే అయితే అక్కడ రెండో శనివారము ఆదివారం వస్తుంది. సో అప్పుడు కూడా మామూలుగానే సెలవులు అయితే వస్తాయి. ఇక మూడో విడత సందర్భంగా పదహారో తేదీ పదిహేడో తేదీలో కూడా ఆయా స్కూళ్ళకైతే సెలవులు ఇస్తున్నారు. ఎన్నికల నిర్వహణ పోలింగ్ సామాగ్రి సిద్ధం చేయాల్సి ఉన్నందున ఈ సెలవును పొడిగించడం జరిగింది. అలాగే పోలింగ్ జరిగే ప్రాంతాల్లో ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులకు కార్మికులకు నెలవారీ వేతనంతో కూడిన సెలవును పదకొండో తేదీన ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. తొలి విడత పోలింగ్ కోసం పది పదకొండు తేదీల్లో సెలవులు ప్రకటించిన స్కూళ్లు మూడో విడత ఎన్నికల నిర్వహణ నేపథ్యంలో పదహారు పదిహేడు తేదీల్లో కూడా మళ్ళీ మూతపడనున్నాయి. ఈ అదనపు సెలవుల కారణంగా విద్యార్థుల ఉపాధ్యాయులు స్వల్పకాలిక విరామాన్ని పొందుతున్నారు. అంటే పది పదకొండు సెలవులు వస్తాయి. అలాగే పదమూడు పద్నాలుగులో సెకండ్ సాటర్డే ఆదివారం రాబోతోంది. ఇక పదహారు పదిహేడు తేదీల్లో కూడా సెలవులు అయితే ఇస్తున్నారు. వరుసగా ఆరు రోజుల పాటు అయితే ఇంచుమించుగా సెలవులు అయితే రానున్నాయి.